MM updates info channel friends. మనకి APRJC CET 24 నుంచి మనకి కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోతుందండి తొందరలో. సో దాని గురించి డీటెయిల్గా అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కౌన్సిలింగ్కి ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, సో ఎంత అమౌంట్ ఫీజు చేయాలి, సో డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తున్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో మనకి రిజల్ట్స్ ఆల్రెడీ ఇచ్చారండి, ఇంకా ఎవరైనా చెక్ చేసుకోకపోతే ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి వెబ్సైట్ వచ్చేసి aprs.apcfss.in. ఇక్కడ మనకి AP residential junior college admission application form 2024-25 ఇక్కడ మనకి రిజల్ట్స్ ఇచ్చారు కదా. సో రిజల్ట్ క్లిక్ చేస్తే మనకి రిజల్ట్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి అనమాట. సో చెక్ చేసుకోండి ఇంకా ఎవరైతే చెక్ చేసుకోలేదో. సో దీనికి సంబంధించి మనకి కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట నెక్స్ట్ వీక్. సో కౌన్సిలింగ్కి ఏమేమి తీసుకెళ్ళాలని ఒకసారి డీటెయిల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇక్కడ మనకి ఇచ్చారండి, మనకి ఆల్రెడీ రిజల్ట్స్లోనే ఫార్మేట్లో ఇచ్చారనమాట. కింద APRJC 2024 eligibility candidates eligibility conditions for counselling. So counselling సంబంధించి ఇక్కడ మనకి ఏమేమి తీసుకెళ్ళాలి, ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, ఎంత అమౌంట్ ఫీ చేయాలనేది డీటెయిల్గా క్లియర్గా అయితే ఇచ్చారు. ఒకసారి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి must have studied SSC or equivalent examination during the academic year 23-24. So 2023-2024 సంవత్సరంలో 10th class pass అయి ఉండాలని మెన్షన్ చేస్తారనమాట. అండ్ సర్టిఫికేట్స్ వచ్చేసి original pass certificates of SSC or its equivalent examination. So మనకి ఇప్పటివరకు అయితే ఇంకా 10th class mark list అయితే ఒరిజినల్ ఇంకా రాలేదండి. సో మరి దాని గురించి ఏం చేయాలంటే కనుక ఆన్లైన్లో మీకు ప్రింట్అవుట్ ఇస్తారు కదండి, ఆ ప్రింట్అవుట్ అంటే కౌన్సిలింగ్ వరకు అది తీసుకొని వెళ్ళినా కూడా సరిపోతుంది. సో అదైతే కనుక రెఫరెన్స్గా చూపించండి, ఇంకా మనకి ఒరిజినల్ మార్క్ లిస్ట్ రాలేదని చెప్పండి. సో అదైతే కంపల్సరీ తీసుకోలేదండి. సో ఇది వచ్చేసి మనకి ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ గురించి. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా conduct certificate of study certificate for 4 consecutive years of study class 7th to 10th అనమాట. సో మనకి స్టడీ సర్టిఫికేట్స్ అడిగారండి ఇక్కడ 7th నుంచి 10th వరకు అయితే ఇంకా మనకి వరుసగా 4 సంవత్సరాలు అడిగారు. ఇక్కడ కాన్సిక్యూటివ్ ఇయర్స్ అంటే ఇంకా వరుసగా 4 సంవత్సరాలు అనమాట. సో 7th to 10th వరకు వస్తుందన్నమాట. సో అండ్ ఇక్కడ మనకి చూస్తే nativity certificate obtained from the tahsildar or MRO concerned, residence certificate is not valid for private candidate. So మనకి స్టడీ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుందండి. సో 7th నుంచి 10th వరకు స్టడీ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. And 10th class mark list అయితే తీసుకెళ్ళాలి. టీసీ కంపల్సరీ తీసుకెళ్ళాలండి. అండ్ నెక్స్ట్ చూస్తే క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ అథారిటీ ఉండాలండి. తహసీల్దార్ లేదా ఎంఆర్ఓ సైన్ చేసి ఉండాలన్నమాట క్యాస్ట్ సర్టిఫికేట్ మీద. BC, SC and ST students వీళ్ళు అయితే కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయాలి. And physical fitness certificate issued from doctor not below the rank of assistant civil surgeon. So assistant civil surgeon ర్యాంక్కి తక్కువ కాకుండా వీళ్ళ ద్వారా వీళ్ళకంటే తక్కువ కాకుండా, తక్కువ అయితే కనుక చెల్లదనమాట. సో వాళ్ళకంటే పైనే అసిస్టెంట్ సివిల్ సర్జన్ పైనే వాళ్ళైనా పర్వాలేదు అనమాట. సో వాళ్ళతో ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అయితే కనుక తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. And next 3 sets of xerox copies all the above certificates. ఇక్కడ ఏవైతే మెన్షన్ చేశారో ఇవన్నీ కూడా 3 సెట్స్ జిరాక్స్ కాపీస్ అయితే తీసుకుని వెళ్ళాలి. And 6 latest passport size photographs అయితే తీసుకుని వెళ్ళాలి. సో డాక్యుమెంట్స్ గురించి అయితే, సర్టిఫికేట్స్ గురించి అయితే ఇవన్నమాట ఫ్రెండ్స్. మీరు ఏవైతే తీసుకెళ్తున్నారో అవన్నీ కూడా 3 సెట్స్ కాపీస్ జిరాక్స్ కాపీస్ అయితే తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. తర్వాత పాస్పోర్ట్ సైజ్ వచ్చేసి 6 ఫోటోస్ అయితే తీసుకుని వెళ్ళాలి. సో ఇక్కడ మళ్ళీ స్పెషల్గా ఏంటంటే PHC physical handicapped persons ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కనుక సదరం సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మినిమం డిజబిలిటీ 40% ఉంటేనే ఎలిజిబిలిటీ అండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక children of armed persons category ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సర్టిఫికేట్స్ అయితే ప్రొవైడ్ చేయవలసి ఉంటుందన్నమాట. అండ్ స్పోర్ట్స్ కేటగిరీ ఏవైతే ఉన్నారో వాళ్ళు కూడా national or state or zonal or district level, so issued by the sports authority concern district level participation certificate ఏంది. మినిమం ఎలిజిబిలిటీ అయితే కనుక డిస్ట్రిక్ట్ లెవెల్ ఉండాలని మెన్షన్ చేశారు అనమాట. సో మీ యొక్క స్పోర్ట్స్ కేటగిరీ సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఉండాలంటే మినిమం డిస్ట్రిక్ట్ లెవెల్లో కనుక మీరు పార్టిసిపేషన్ చేసి ఉండాలని మెన్షన్ చేశారు. అండ్ ఆర్ఫాన్ కేటగిరీ అనాథ పిల్లలు ఎవరైనా ఉంటే వారికి కూడా అనాథ పిల్లలని సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఇస్తారనమాట. వాళ్ళు కూడా ఆ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది అనమాట. వారికి కూడా రిజర్వేషన్ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ చెక్ చేస్తే ఇక్కడ మనకి ఫీజు డీటెయిల్స్ అయితే ఇచ్చారనమాట. ఒకసారి చెక్ చేద్దాము. అండ్ నెక్స్ట్ ఫ్రెండ్స్ చూస్తే కనుక మనకి ఇక్కడ special fees and other fees particular that shall be paid at the time of admission counselling. So admission టైంలో మీరైతే పే చేయవలసి ఉంటుందన్నమాట. ఇక్కడ బ్రాంచ్ వైజ్గా ఇచ్చారండి. ఎంపీసీ లేదా బైపీసీ, ఈఈటీ లేదా సీజీటీ, ఎంఈసీ లేదా సిఈసి. సో ఇక్కడ మనకి స్పెషల్ ఫీజు అని ఒకటి ఉంది, తర్వాత మెయింటెనెన్స్ ఫీజు అని ఒకటి ఉంది. సో స్పెషల్ ఫీజు వచ్చేసి రివైజ్డ్ బై, సో మనకి స్పెషల్ ఫీజు వచ్చేసి మనకి ఎంపీసీ లేదా బైపీసీ వాళ్ళైతే కనుక 2000 రూపీస్ పే చేయాలి. ఈఈటీ లేదా సీజీటీ వాళ్ళైతే కనుక 2250 పే చేయాలి. అండ్ మిగతా బ్రాంచ్ సిఈసి వాళ్ళైతే కనుక 1550 రూపాయలు అయితే పే చేయాలి. And maintenance fee for one academic year వచ్చేసి ఒక సంవత్సరానికి అంటే మనకి 2 years కదా, ఫస్ట్ ఇయర్కి వచ్చేసి మనకి 1000 రూపీస్ పే చేయాలి ఎంపీసీ బైపీసీ వాళ్ళైతే కనుక. ఈఈటీ లేదా సీజీటీ వాళ్ళైతే కనుక 1000 రూపీస్ పే చేయాలి. అండ్ సిఈసి వాళ్ళైతే కనుక 1000 rupees. So maintenance fees all are equal. And special fee వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది, బ్రాంచ్ని బట్టి ఇది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో మొత్తంగా టోటల్గా అయితే కనుక 3000 ఎంపీసీ లేదా బైపీసీ వాళ్ళు పే చేయాలి. సీజీటీ ఈ లేదా ఈఈటీ వాళ్ళైతే కనుక 3250 పే చేయాలి. తర్వాత ఎంఈసీ లేదా సిఈసి వాళ్ళైతే కనుక 2550 రూపాయలు అయితే పే చేయాలి. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయండి, వాళ్ళకి మీరు క్లారిటీగా కాల్ చేసి కనుక్కోవచ్చు అనమాట. సో మీ ప్రాబ్లం ఏంటనేది వాళ్ళు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీకు ఎక్కడైతే ఇంకా సీట్ అలాట్ అయిందో డైరెక్ట్గా ఆ కాలేజ్ ప్రిన్సిపల్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి అడగచ్చు అనమాట. సో ఒకసారి కాల్ చేసి అడగండి. సో మీకు ఎక్కడ ఫలానా తేదీ అనేది ఇక్కడ ఇచ్చారు కదండి, you are invited to. So ఇక్కడ సార్ చూపిస్తాను, you are invited to attend first round counselling for admission into first year intermediate in APRJCs by 9 AM on 22nd 5th 2024 at APRJC Girls Banavasi Emmiganur Mandal Kurnool district. So ఇదనమాట ఫ్రెండ్స్. మీకు ఎక్కడైతే సెంటర్ వచ్చిందో అక్కడ మీరు ఆ టైంకి ఆ డేట్కి మీరు కంపల్సరీ అయితే అటెండ్ అవ్వండి సంబంధిత డాక్యుమెంట్స్తో పాటు. అండ్ ఇక్కడ రిక్వైర్మెంట్ ఫీజు అయితే ఉందో దాంతోపాటు మీరైతే ఇంకా అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో వీడియో అయితే ఇదనమాట ఫ్రెండ్స్, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియోలో ఉందో కామెంట్ చేయండి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. Okay friends, thank you, thanks for watching.